Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు జంతికలు చాలా క్రిస్పీగా చాలా గుల్లగా రావాలంటే ఏం చేయాలో చూద్దాం. ఎలా చేయాలో చూసేద్దామా మరి? ముందుగా సాయమినపగుళ్ళని ఒక గ్లాసు సాయమినపగుళ్ళు తీసుకోవాలి. ఒక గ్లాస్ అంటే పావు కేజీ వచ్చేలాగా. ఇవి శుభ్రంగా కడిగేసుకుని కుక్కర్లో వేసి 3 విజిల్స్ వేయించుకోవాలి. వేయించుకొని దీన్ని మిక్సీలో పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్తో 4 గ్లాసులు వరిపిండి తీసుకోవాలి. ఏంటంటే బియ్యం పిండి. దీన్ని చక్కగా బియ్యం కడిగేసి ఆరపోసి మిల్లు పట్టించుకుంటే ఇలా వరిపిండి రెడీ అవుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే, కాకపోతే ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. ఇలా ఈ బియ్యం పిండిని 4 గ్లాసులు తీసుకోవాలి. ఇందులోనే 3 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు తినడం మంచిదే కాబట్టి కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. జంతికలు కమ్మగా ఉండి రుచిగా ఉంటాయి. ఇందులోనే రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం వేడిగా చేసిన నూనె 3 స్పూన్లు వేసుకోవాలి. మరుగుతున్న నూనె వేసుకున్నా పర్వాలేదు. ఇలా 3 స్పూన్ల నూనె వేసుకొని చక్కగా ఆయిల్ పట్టేలాగా ఒకసారి దీన్ని ప్రెస్ చేస్తూ కలపాలి. ఇందులోనే 2 స్పూన్లు వాము. వాము డైజెషన్కి చాలా మంచిది. ఇలా వాము వేసుకున్న తర్వాత ఇదంతా చక్కగా ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా సాయమినపగుళ్ళు విజిలేయించుకొని చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకొని పెట్టుకున్న ఈ మినప్పిండిని ఇందులో వేసేసుకోవాలి. ఈ మినప్పిండి కొంచెం వాటర్ వేసుకుని లూజ్గా గ్రైండ్ చేసుకున్నా పర్వాలేదు. నాకైతే కొంచెం గట్టిగా వచ్చింది, అందుకే వాటర్ కొంచెం మెత్తగా రుబ్బుకొని ఈ వరిపిండిలో కలిపేసుకోవాలి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకొని దాన్ని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. పిండి మినప్పిండి కలిసేలాగా బాగా మదాయించుతూ కలుపుకోవాలి. మదాయించడం అంటే చక్కగా 5 వేళ్ళతో పిండిని పట్టుకొని మెత్తగా నలిపి కలపడం. ఇందులోనే చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి 2 స్పూన్లు వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ అంటే ఎండుమిరపకాయలు కొద్దిగా వేడి చేసి వాటిని మిక్సీ జార్లో వేసి ఇలాగా మరీ మెత్తగా కాకుండా ఇలా మొరుం మొరుంగా చేసుకుంటే ఇవి జంతికల్లో అందంగా కనిపిస్తాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. వీటినే చిల్లీ ఫ్లేక్స్ అంటారు. ఈ చిల్లీ ఫ్లేక్స్ 2 స్పూన్లు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
మామూలుగా కొంచెం జోరుగా కలుపుకునేటట్లయితే మినప్పిండే సరిపోతుంది. కానీ కొంచెం గట్టిగా రుబ్బుకున్నాం కాబట్టి ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుతూ వాటర్ ఎంత సరిపోతుందో అంత వేసుకుంటే సరిపోతుంది. ఇందులో చన్నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది, వేడి నీళ్ళు అయితే అక్కర్లేదు. పిండి ఎంత మదాయించితే జంతికలు అంత గుల్లగా వస్తాయి. జంతికలే కాదండి, చపాతీలు చేసుకున్నప్పుడు కూడా పిండిని చక్కగా ఇలా మదాయించుతూ కలిపితే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. పూరీలు అయితే ఆయిల్లో వేయగానే బుస్మని పొంగుతాయి, అంత బాగుంటాయి. ఇలా పిండి మొత్తం కలిపేసుకోవాలి. మీకు ఇంకో సీక్రెట్ తెలుసా? ఇలా మదాయించడం ద్వారా మన వేళ్ళకి చెయ్యికి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. ఇది చిన్న టిప్ మాత్రమే. ఇలా మొత్తం కలిపేసుకొని దీన్ని పక్కన ఉంచుకోవాలి. చక్కగా మొత్తం ఇలా రెడీ అయింది. మా తోటికోడలు పిండి కలపడంలో మంచి ఎక్స్పర్ట్. ఏ పిండి అయినా 2 నిమిషాల్లో చక్కగా కలిపేస్తుంది. ఈ జంతికల పిండి రెడీ అయింది. ఇలా సాఫ్ట్గా ఉండాలి, ఇది పెద్ద నాననవసరం లేదు. వెంటనే జంతికలు వేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకొని అది హీట్ ఎక్కేలోపు ఈ జంతికలను తిప్పేసుకోవాలి. ఇలా ఈ జంతికల మోల్ట్లో ఈ పిండిని పెట్టుకొని జంతికలు మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకోవాలి. ఇటువరకు రోజుల్లో అయితే గరిటె మీద పెట్టి మూకుడులో వేసేవారు, కానీ ఇప్పుడంతా ఈజీ ప్రాసెస్ కాబట్టి ఈ జంతిక మోల్డ్ కూడా చాలా ఈజీగా చేతులు నొప్పి లేకుండా భలే తిప్పేసుకోవచ్చు. ఎన్ని జంతికలైనా చేతులు నొప్పి లేకుండా ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా పడుతుందో. వర్షాకాలం కదండి, బయట తినడం వల్ల పిల్లలకు అనారోగ్యాలు పాలయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి చక్కగా ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇది మొత్తం మినప్పప్పు బియ్యం పిండి కలిపి కేజీ పావు. ఈ కేజీ పావుకి 40 జంతికలు అయితే వచ్చాయి. హీట్ ఎక్కిన తర్వాత కొంచెం వేసి చెక్ చేసుకోవాలి. ఇది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ జంతికలన్నీ ఇలా తీసి వేసేసుకోవడమే. ఆయిల్ బాగా కాగాక వేస్తే కనుక జంతిక వెంటనే పైకి తేలి మంచి కలర్ వస్తుంది. ఈ నురుగ ఎప్పుడైతే ఆగుతుందో అప్పుడు జంతిక వేగినట్లు మనకు తెలిసిపోతుంది. ఇవి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత తిరిగేసుకోవాలి. బాగా వేగిన తర్వాత మాత్రమే తిరిగేసుకోవాలి, లేదంటే విడిపోయి ముక్కలు అయిపోతాయి. ఇలా జంతికలన్నింటినీ తిరిగేసుకొని మరో 2 మినిట్స్ వేగిన తర్వాత తీసేసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీగా జంతికలు రెడీ అయినవి. కేజీ రేషన్ బియ్యం, పావు కేజీ మినపగుళ్ళు ఉంటే చాలండి. మిగతావన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే. పెద్దగా ఖర్చు కూడా అవ్వదు. మనం ఇంట్లో చేసుకుంటే చాలా ఇష్టంగా ఒకటి తినే బదులు 2-3 తినవచ్చు. ఆయిల్ కూడా పెద్దగా పీల్చలేదు. ఇవి చక్కగా వేగిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. లాస్ట్లో ఏమైనా చిన్న జంతికల ముక్కలు ఉంటే వాటిని మాత్రం తీసేసుకోవాలి. లేదంటే అడుగున ఇవి మాడి వీటి చేదు మిగతా జంతికలకు కూడా పట్టేస్తుంది. ఇదే స్టైల్లో మొత్తం జంతికలన్నీ వేగించేసుకోవాలి. ఇవి వేపు కరెక్ట్గా వేగితే క్రిస్పీగా చాలా బాగుంటాయి. చిల్లీ ఫ్లేక్స్ వేయడం వల్ల మంచి కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. చిల్లీ ఫ్లేక్స్ ఇష్టం లేదు అనుకుంటే కనుక కొద్దిగా పచ్చిమిరపకాయ రసం కూడా వేసుకోవచ్చు. పళ్ళు లేని వారు కూడా ఈజీగా నవిలేయచ్చు. అంత టేస్టీగా ఉన్నాయి ఈ జంతికలు. పిల్లలకి లంచ్ బాక్స్లో ఎలాగే స్నాక్స్ పెట్టాలి కాబట్టి ఈసారి ఇలా ట్రై చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలు అయితే గుల్లగా ఉన్నాయి కాబట్టి ఇట్టే తినేస్తారు. ఈ జంతిక చూడండి, ఇలా అంటే అలా ముక్కలైపోతుంది, అంత గుల్లగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారు కదా.